జిల్లాలో తోతాపురి మామిడి గుజ్జు పరిశ్రమల వారు ఏదైతే గవర్నమెంట్ జీవో ప్రకారం 8 రూపాయలు, గవర్నమెంట్ 4 రూపాయలు ఇస్తాననిందో దాన్ని ఇవ్వకుండా పోయిన దానివల్ల మేము ఈరోజు ఈ ఉద్యమ కార్యాచరణ తీసుకున్నాము. ఇది రెండవ దశ ఉద్యమం. ఇది ఈరోజు వాళ్ళు 6 రూపాయలు 4 రూపాయలు ఇస్తానంటే ఏ రైతు కూడా తీసుకోవటం లేదు. ఇదే విధంగా దీన్ని వాళ్ళు 8 రూపాయలు ఇస్తే తీసుకోవాలనే ఉద్దేశంతో, తీసుకోవాలనే ఒకే ఒక అంబిషన్తోనే దీన్ని చేస్తున్నాము. ఏదైతే గవర్నమెంట్ 8 రూపాయలు చెప్పిందో వాళ్ళు ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా వాళ్ళకి అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంది. రైతులు కూడా అన్ని విధాలుగా సహకరించినారు. వాళ్ళు ఫస్ట్ 12 రూపాయలు 15 రూపాయలు అన్నారు, మళ్ళీ 12 అన్నారు. 12 మాకు గిట్టుబాటు కాదంటే ముఖ్యమంత్రి గారు నేను 4 రూపాయలు ఇస్తాను, మీరు 8 రూపాయలు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఇన్ని రోజులు ఆడుకొని ఇప్పుడు మళ్ళీ 6 రూపాయలు ఇస్తాము, 4 రూపాయలు ఇస్తామంటే ఇది ఈరోజు ఈ ఒక్క సంవత్సరం వ్యాపారం జరిగిపోదు మీకు. మళ్ళీ ప్రతి సంవత్సరం వ్యాపారం చేయాలి మీరు. ప్రతి సంవత్సరం వ్యాపారం చేయాలంటే రైతులు కానీ గుజ్జు పరిశ్రమ యజమానులు కానీ మీరు మేము కలిసి ఉండాల్సిన అవసరం ఉంది. అంతేగాని మీరు అయిన కాడికి దోచుకుంటాము, అయిన కాడికి రైతులు దోచుకుంటామంటే రైతులు ఎవరు చూస్తా ఊరుకోరు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే దయచేసి ముఖ్యమంత్రి గారు ఏదైతే వచ్చారో పరస్పర అంగీకారం, రైతులు, గుజ్జు పరిశ్రమ యజమానులు, అదేవిధంగా ప్రభుత్వం, ఈ మూడు మనం కలిసి ప్రయాణిస్తున్నాం. సో దీనికి అనుగుణంగా మీరు ఈసారి రైతుల్ని ఆదుకోండి. ఆదుకునే మీకే నష్టం రాదు. మీకు దీనిపైన మళ్ళీ 10 రూపాయలు లాభం ఉందని వివరణాత్మకంగా మేము చెప్తున్నాం కదా. కాబట్టి రేపు రైతులంతా 13వ తేదీ చిత్తూరులో పెద్ద నిరసన ప్రదర్శన ఏర్పాటు చేసేదానికి మేము ఇక్కడ రైతులతో కలిసేదానికి బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో వచ్చి మా రైతులతో కలిసిపోవడానికి వచ్చాము.
జిల్లా రైతు సంఘం వాళ్ళు ఇక్కడికి వచ్చి బంగారుపల్లి మార్కెట్ దగ్గర మీటింగ్ పెట్టి 13వ తారీఖు జరిగే రైతు నిరసన ర్యాలీకి ఆహ్వానించినారు. కాబట్టి బంగారుపల్లిలో తోతాపూరి పండించే రైతులందరూ అధికంగా పాల్గొని ఈ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసి జయప్రదంగా కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇప్పుడు జరిగింది కాకుండా ఇంకా రాబోయే కాలంలో కూడా మనమందరూ సంఘటితంగా లేకపోతే వీళ్ళ విచ్చలవిడితనానికి మనం బలైపోతాము. కాబట్టి మనమందరూ సంఘటితంగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
చెప్పినారు. కాయ నాణ్యంగా ఇచ్చినాము. అంత కాయ మచ్చ లేకుండా తోలినాము. మచ్చ కాయ కూడా 20 రూపాయలు పోయినసారి ఇచ్చినారు. ఈసారి ఏం చేసినారు, 2.5 రూపాయలు ర్యాంపులు ఇచ్చినారు. ర్యాంపులు కూడా 6 రూపాయలు తక్కువ ఇవ్వకూడదని దీన్ని ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాము. ర్యాంపులు కూడా దీన్ని తక్కువ ఇచ్చి అందరూ తీసుకోమన్నారు. అది కూడా మాకు 6 రూపాయలు, అది 8 రూపాయలు ఇచ్చేటట్టుగా మన గవర్నమెంట్కు, మన చంద్రబాబు నాయుడు కానీ కలెక్టర్ గారు కానీ అందరికీ ఆదేశించి ఖచ్చితంగా చెప్తున్నాం. ఫ్యాక్టరీ వాళ్ళని దయచేసి ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము విన్నపం చేసుకుంటున్నాం.